మేడారం ఓం శక్తి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ కృష్ణంరాజు గారు. కాంటాక్ట్ 9030838194.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మీ ఇంట్లో తెలియకుండా ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల ధనుస్సు రాశి వారికి ఓ ఇబ్బంది కలగబోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఇక వారికి ధనుస్సు రాశి వారికి కలిగేటువంటి ఇబ్బందులేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క ధనుసు రాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ యొక్క 9వ రాశి ధనుసు రాశి వారు. ఈ రాశి వారు ఎంతో ధైర్య సాహసాలు కలిగిన వారు. ఎవరిని కూడా ఇబ్బందులు పెట్టకుండా తమ పని తాము చేసుకునేటువంటి తత్వం కలిగిన వారు ధనుసు రాశి వారిగా ఇక పరిగణిస్తూ ఉంటారు. అటువంటి ధనుసు రాశి వారికి ఓ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇక ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. అది ఎవరు, అలాగే వారి వల్ల కలిగేటువంటి నష్టం ఏ విధంగా ఉండబోతుంది, దీనివల్ల ధనుసు రాశి వారికి ఎటువంటి నష్టం కలగబోతుంది, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక స్నేహితులకు కానీ లేదా బంధువులకు కానీ ఇక సొంత అన్నదమ్ములకు కానీ ఎవరికైనా సరే ఇక ప్రాణమిచ్చేటువంటి ఇక ప్రయత్నంగా చేస్తూ ఉంటారు. ఒక్కసారి నమ్మితే ఎవరిని కూడా అంత సులువుగా వదులుకునేటువంటి తత్వం కలిగిన వారు కాదు. అయితే ధనుసు రాశి వారికి కొంతమంది వ్యక్తులు మోసం చేయడం, లేనిపోని ఇబ్బందులు కలిగించడం, ఇక లేనిపోని చికాకులు, ఉన్నట్టుండి ఇక ఆస్తి తగాదాలు, అలాగే ఇంట్లో గొడవలు, చికాకులు వీరిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. సొంత వ్యక్తులు కూడా అవసరం వచ్చినప్పుడు వీరిని ఇక మొహం చాటేసి బయటికి వెళ్ళేటువంటి ఇక అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అలాగే మీ యొక్క సొంత బంధువులు కానీ సొంత అన్నదమ్ములు కానీ ఎవరైతే ఉంటారో వారి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు వారికి ఇక వేరే వ్యక్తుల వల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారపరమైనటువంటి వృత్తిపరమైనటువంటి విషయాల్లో మీకు అలాగే మీ యొక్క సొంత కుటుంబ సభ్యులకు గొడవలు వేయటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే తీర్థయాత్రలు, అలాగే వ్యక్తి సంబంధమైనటువంటి విషయాల్లో మీరు ముందుకు వెళ్ళేటువంటి తత్వం, అలాగే ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఈ నెలలో ఉండవచ్చు. అలాగే సెప్టెంబర్ 2వ వారం నుంచి మీ యొక్క వ్యాపారంలో ఆర్థిక పురోగతి, మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో విజయాలు, ఇంకా అన్ని విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కొత్త వ్యక్తుల పరిచయం కూడా కలగబోతుంది.
మీకు యొక్క అంతర్గత వ్యవహారాలు కానీ మీ యొక్క ఇంట్లో జరిగేటువంటి విషయాలను కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి పునఃపరిశీలించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. ధనుస్సు రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఇక మీకు ఈ యొక్క వాహన ప్రమాదం పొంచి ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి దూర ప్రయాణాలు తప్పదు అంటేనే ఈ యొక్క ద్విచక్ర వాహనం బయట కానీ లేదా బయటకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి గతంలో అలాగే ఎప్పుడో అయినటువంటి పోలీస్ కేసులు కానీ కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు రాకపోయినట్లయితే త్వరలోనే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో మర్చిపోకుండా ఈ యొక్క ఇక లలిత సహస్రనామాన్ని పొద్దున 2 సార్లు, సాయంత్రం 2 సార్లు, అలాగే పొద్దున తలస్నానం చేసిన వెంటనే ఆ యొక్క lakshmidevi ని ఇక ఆరాధించడం, సూర్య భగవానుడిని ఇక ప్రార్థించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించాలి అంటే ఆ lakshmidevi యొక్క కటాక్షం పొందుకోవాలి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైనా మీ దగ్గరికి అప్పుగా కానీ ఏదైనా అవసరం కోసం వచ్చినప్పుడు వారితో చిరాకుగా మాట్లాడకుండా మీ దగ్గర ఉంటే ఇచ్చి పంపించేటువంటి ప్రయత్నం చేయండి. లేకపోతే వారికి సంజాయిషి ఇస్తూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని వారిని ఇబ్బందులు పెడుతూ ఇక చికాకులు పెట్టేటువంటి అవకాశం వచ్చినట్లయితే ఖచ్చితంగా వారితో జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొత్త వాహనం కానీ లేదా కొత్త వస్తువులను కానీ లేదా కొత్త ఇంటి కలను నెరవేర్చుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.